నమ్మకమైన ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలుపుతూ ఈనాటి బంగారు పరిగా ఆరంభిస్తూ అండి. నేను రెండు అధ్యాయాలు నలభై ఒకటి నలభై రెండు కీర్తనలు మీతో ముచ్చటిస్తానండి. అయితే ఈ బంగారు పరిగ ధ్యానంలో మరి మాట్లాడటంలో మెలకువలు చాలా పాటించాలి. మరి కొన్ని బలహీనతలు వదులుకోవాలి కదా. ఈర్ష్య అధికంగా ఉంచుకోకూడదు, మరి సెల్ఫ్ పిటి జాలి పడుకోకూడదు, తృప్తి కలిగి ఉండాలి, కోపం తగ్గించుకోవాలి, అనుమానాలు పెనుభూతం అని నమ్మాలి, ఇతరులపై ఎక్కువ ఆధారపడకూడదు, దేవునిపై పూర్తిగా ఆధారపడాలి, సంతోషంగానే ఉండాలి. మన మాటలు కూడా మనం ఎంతో జాగ్రత్తగా మాట్లాడటం చాలా అవసరం. అందుకే బైబిల్లో చెప్పారు, ఆ మంచి మాటలు మరి వెండి పళ్ళెంలో ఉంచిన బంగారు పళ్ళ వంటిదని. మాట్లాడటంలో మెళకువలు ఎన్నో ఉన్నాయి. సమయోచితంగా మాట్లాడాలి. మన సంభాషణ ఉప్పు వేసినట్టుగా రుచిగా ఉండాలి. నవ్వుతూ, ప్రేమతో, మితంగా, తెలివిగా మంచి మాటలు మాట్లాడాలి. మనసు విప్పి నిర్మలంగా మాట్లాడటం నేర్చుకోవాలి. ఉన్నది ఉన్నట్టు అర్థం చేసుకుని మాట్లాడాలి. తర్వాత రెండు చెవులు ఇచ్చింది ఎక్కువ వినటానికి, ఒక నోరు ఇచ్చింది తక్కువ మాట్లాడటానికే కదా. మనసు నొప్పించకుండా మనం మాట్లాడటం నేర్చుకుందాం. మనకి ఎంత ఆస్తి ఉన్నా అందరిలాగా తినేది ఒక్కటే, అందరూ తినేది ఒకే ఒకే ఆహారం. అన్ అందం ఎంత ఉన్నా చూచేది మంచి గుణాన్నే లోకం. మరి ఏ కులంలో పుట్టినా అందరూ చూచేది మంచితనాన్ని. ఎంత గొప్ప మతమైనా అందరూ కోరేది చూసేది మానవత్వమే. ఏది మనం అలవర్చుకోవాలి కదా. మనం మనిషి కష్టాలకు భయపడి దూరంగా ఉండాలని కోరుకుంటాడు కానీ కానీ మనసున్న మంచి విశ్వాసి, క్రీస్తు విశ్వాసి మాత్రం నిన్నువలే నీ పొరుగువాని ప్రేమించాలని ఆజ్ఞను పాటిస్తూ కష్టాల్లో ఉన్న వారికి మంచి సమరయుడిలాగా దగ్గరగా ఉండి ఊరటనిస్తాడు. క్రీస్తు ప్రేమ చూపిస్తాడు. డబ్బు నుండి వచ్చేది ప్రేమ దీపం లాంటిది, నూనె ఉన్నంతకాలమే వెలుగుతుంది. మనసులో నుండి వచ్చేది ప్రేమ సూర్యుని లాంటిది, అది సృష్టి ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది. అది మనం గమనించుకోవాలి. అది మరి every pain gives a lesson and every lesson change a person. ప్రతి బాధ కూడా ఒక పాఠం నేర్పిస్తుంది. ఆ పాఠంలో నుంచే మనిషి సరైన పరివర్తన పొందుతూ రూపాంతరం చెందగలం. కాబట్టి బాధల్ని, కష్టాల్ని ఇది లోకంలో శ్రమ కలుగును, ధైర్యం తెచ్చుకో అన్న దేవుని మాటను మనం పాటిద్దాం. సరే, ఇక నలభై ఒకటో అధ్యాయంలోకి వద్దామండి. పదమూడు వచనాలు ఉంది. అయితే మెస్సియాను గురించినటువంటి కీర్తన. అభిషక్తుడు క్రీస్తు, మరి ఆ ప్రవచనాత్మకంగా క్రీస్తు గురించి కూడా రాయ కొన్ని వచనాలు ఉన్నాయండి. దీని పట్ల మరి దేవు దేవుడు దయగలిగి ఉంటాడు, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు అనే మాట ఉందండి. యెహోవా వారిని కాపాడుతాడు, బ్రతికిస్తాడు, భూమి మీద వాడు ధన్యుడవుతాడు. ఆయన దేవుని దయ ఉంటుంది. తర్వాత వారి శత్రువులు ఇచ్చకు వారిని అప్పగించడు, రోగశయ్యపై ఆదరిస్తాడు, తర్వాత రోగం కలుగగా స్వస్థపరుస్తావు. ఇన్ని ఏడు బ్లెస్సింగ్స్ ఉన్నాయండి ఇక్కడ.
అయితే మరి శోధన ఆపద రాకముందే, రోగం కలకముందే దేవుని నామంలో ఈ దీనులకు దయ చూపుచు మన ప్రా మన ప్రాణము అపాయంలో పడకుండా ముందే ఇతర ప్రాణాలకి వెలగా ఎంచితే మన ప్రాణాన్ని వెలగా ఎంచి ఆయన ఆపత్కాలం ముందు మనల్ని తప్పిస్తాడు, కాపాడుతాడు, బ్రతికిస్తాడు, ధన్యునిగా చేస్తాడు. వారి శత్రువులు ఇచ్చకు వారిని అప్పగింపడు, రోగశైపై ఆదరిస్తాడు. చివరిగా మనకు దేవుడు మనం స్వస్థపరిచేవాడుగా ఉంటాడు. అయితే నాలుగవ వచనంలో దేవునికి రెండు విజ్ఞాపనలు అడిగాడు. నలభై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో, యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణించు, నన్ను కరుణించు, నా ప్రాణంను స్వస్థపరచు, నన్ను స్వస్థపరచు. ఈ రెండు మనవులు చేశారండి. మరి నా పాపము, శాపము, వేదన, అపాయం కలిగించింది, నీవే కాపాడు ప్రభువా, నాపై దయ చూపించు, కరుణించు, స్వస్థపరచు అడుక్కున్నాడు. ఐదు నుంచి ఎనిమిది వచనం వరకు శత్రువులు చుట్టుముట్టారు, పాప బంధకాలు తప్పించుకో తప్పించుకోవడానికి శత్రువు నుండి తప్పించమని విజ్ఞాపన చేస్తూ ఒక పక్కన స్తుతిస్తూ ఆ కీర్తనలు అధికంగా మనకి ఈ మాటలు రెండు కనిపిస్తూ ఉంటాయి, విజ్ఞాపన, స్తుతి. ఐదు నుంచి ఎనిమిది వరకు మరి ఎంత చెడ్డగా చెప్పారండి ఈ శత్రువులు, ఎంత వివరంగా చెప్పుకున్నాడో. దావీదుని చెడ్డ మాటలు చెప్పుకున్నారు. వారు ఎప్పుడు చచ్చిపోతాడు, వాడి పేరు ఎప్పుడు మాసిపోతుంది, వారి హృదయము పాపంతో అంటే పోగు చేసుకుని ఉంది, వాడు బయటికి వెళ్ళి వీధిలో పలుకుతున్నాడు, నన్ను ద్వేషించే వారు కూడా నా మీద గుసగుసలాడుతున్నారు, నశింపచేయవలనని వారు నాకు కీడు చేయాలని యోచిస్తున్నారని బాధపడుకుంటాడు. కుదరని రోగం వారికి సంభవించుతున్నది అని అనుకుంటున్నారు. శత్రువులు ఆనందించే సమయంలో ప్రార్థిస్తున్నాడు, వారి నుంచి రక్షించి అడుగుతున్నాడు. క్రీస్తుతో స్నేహితునిగా ఉండే యూదా ఇస్కరియోతు కూడా మరి ఈ రకంగానే దేవుని క్రీస్తుకి వ్యతిరేకంగా ప్రవర్తించాడు, నమ్మినట్టే ఉండి. ఆ తొమ్మిదో వచనంలో, నేను నమ్ముకున్న స్నేహితుడు నా ఇంట భోజనం చేసిన వాడు నన్ను తన్నుటికై మడమ ఎత్తెను. ఇదే మాట క్రీస్తు మరణించే సమయంలో యూదా ఇస్కరియోతు పట్ల కూడా చెప్పిన మాట అక్కడ కూడా మనం చూస్తాం. అది ఈ రకంగా నాకు ఆపదలు కలుగజేసిన వాడు శత్రువు కాదు, స్నేహితుడే, వ్యతిరేకి. ఇదే మాట నలభై ఒకటి తొమ్మిదిలోదే మూడు పర్యాయాలు ఈ మాట. యాభై ఐదు కీర్తనలో పన్నెండులో నన్ను దూషించేవాడు, ఇది ఇదే మాట ఉంది. శత్రువులు అయ్యారు, శత్రువైన ఎడల నేను దాన్ని సహించవచ్చు, కానీ నన్ను విడిచిపెట్టేవారు నా ఎందుకు పగపట్టేవాడు వీడెవరంటే నేను చిలికాడే కాబట్టి నేను చిలికాడు అయ్యి ఉంటే నేను దాగుండొచ్చు, కానీ ఈ పని చేసిన వాడు మరి నా చెలికాడు కాకుండా నా శత్రువుగా మారిపోయాడు, నా చెలికాడే అని బాధపడతాడు. యోహాను పదమూడు పద్దెనిమిదిలో క్రీస్తు శిష్యుడు యూదా ఇస్కరియోతు యూదాకు డబ్బు సంచి కూడా అప్పగించాడు.
మరి చివరిగా తన పాదాలు కూడా కడగటం మనం గమనిస్తాం. అయితే పదమూడు యోహాను పద్దెనిమిదిలో ఇది జరిగింది. ఇది మరి నాతో కలిసి భోజనం చేయవాడు నాకు విరోధంగా తన మడమ ఎత్తెను, ఆ లేఖనం నెరవేరుటకే ఇది జరిగిందని చెప్తాడు. నిజంగా చెప్పాలంటే దావీదు క్రీస్తుకి వెయ్యి సంవత్సరాల ముందే ఉన్నాడు. అది వెయ్యి సంవత్సరాల ముందు ఈ మాట పలికాడంటే ఎంత ఆశ్చర్యం చూడండి. నలభై ఒకటి పదిలో నన్ను కరుణించి పైకి లేపు, అప్పుడు నేను ప్రతీకారం చేస్తా అన్నాడు. పద పదకొండు నుంచి పదమూడు వరకు స్తుతించాడు. నా శత్రువు నా మీద ఉల్లసింపక ఊరకుండుట చూడగా నేను నీకు ఇష్టడుగా ఉన్నా అని తెలిసిందయ్యా. నా యథార్థతను బట్టి నువ్వు నన్ను ఉద్ధరిస్తావు, నీ సన్నిధి నిత్యము నన్ను నిలవబెడతావు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వతకాలం నుండి శాశ్వతకాలం వరకు స్తుతింపబడును గాక. మరి ఉద్ధరిస్తూ నిత్యము మరి నన్ను ఇష్టపడి నన్ను స్తుతి ఆదరిస్తున్నావు కాబట్టి నేను స్తుతిస్తూనే ఉంటాను. ఆ తర్వాత ఐదు భాగాలుగా మరి ఈ కీర్తనలు విభజింపబడినాయి. ఫస్ట్ నలభై మరి భాగాలు కూడా నలభై ఒకటి వరకు ఫస్ట్ ఆది కాండం నుంచి ఒక భాగం. ఇక్కడ తర్వాత అది నిర్గమకాండము వలె ద్వితీయ స్కందం అని రాస్తుంటుంది. ఇక్కడ అన్ని ఐదు కాండాలకి ఐదు భాగాలుగా కీర్తనలు విభజింపబడిందని చెప్పుకున్నాం. ఇప్పుడు రెండవదిగా రెండవ స్కందము ఇది నిర్గమకాండంలో దేవుడు చేసిన మేళన చెప్పాడనే భావంతో రెండవ స్కందంగా ఆ ముందు రాయబడిందండి. అది చాలా అర్థవంతంగా భావగర్భితంగా ఉంటాయి. ఇది ఎవరు రాశారు? గురు కోరహ కుమార్ రాశారు. మరి వీరు పదకొండు కీర్తనలు రాశారు. ఎనభై నాలుగు నుంచి కూడా ఉంటాయి. ఆ పైన మనం ఎప్పుడు చదువుకోవాలి కీర్తనలు చదివే ముందు ఎవరని. ఎవరి కోరహు అంటే మోషేకి వ్యతిరేకంగా నీవేనా పెద్ద పెత్తనాలని చెప్పి కొందరు ఎదురు తిరుగుతారన్నమాట. ఆ టైంలో దేవుని కోపం వచ్చి భూమి నెరలు విరి విడవపడిపోయి సెపరేట్ అయిపోయి ఆ లోపల భూగర్భంలో వాళ్ళు పడిపోయి చనిపోతారు. వాళ్ళ కొడుకుల్ని అది సంఖ్యాకాండ ఇరవై ఆరు పన్నెండులో కోరహు కుమారులు చావలేదు, ఎందుకో వాళ్ళ హృదయాన్ని దేవుడు ఇష్టపడ్డాడండి, వారిని బ్రతికించాడు అని రాస్తుంది పన్నెండవ వచనంలో. వారి ప్రాణమును వెలగాయించి వారి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉండి ఆ స్తుతించడానికే వారిని వాడుకున్నాడు. శాపగ్రస్తుడిగా కోరహు ఉన్న తండ్రి చనిపోయినా సరే కుమారులు దీవించబడ్డారు. నిత్యం ఆరాధించేవారిగా ఆరాధికులుగా ఉన్నారు. మెస్సీ అభిషేకం వివరించారు వీళ్ళు. నా తల్లిదండ్రులు దీన్ని బట్టి మనం ఎలా ఆలోచించాలంటే తల్లి కానీ తండ్రి కానీ దేవుని దృష్టికి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ బిడ్డలకి అది అంటదండి. ఆ బిడ్డల్ని వ్యక్తిగతంగా వాళ్ళ అనుభవాలను బట్టే వారిని దీవించేవాడని మనం స్పష్టంగా గ్రహించాలి. పలానావాడు కొడుకు అని మనం ద్వేషించడానికి కుదరదు. వాడిని ఎలా ప్రేమిస్తున్నాడో దేవుడికి తెలుసు.
అయితే వారిలో మరి దప్పి కనిపించిందండి. నలభై రెండు ఒకటిలో దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నది, ఎంతో ఇష్టమైన మాటది. వారి ప్రాణము దేవుని కొరకు ఆశపడింది, తృష్ణగొనుచున్నది. ఈ మూడు మాటలు మనం గమనించుకుందాం. దుప్పి, నీటి వాగు, నీ నీరు వాగు. ఈ మూడు విషయాలు గమనిస్తే దుప్పిని మన విశ్వాసులతో పోల్చుకుంటే, ఆ నీరు వాక్యానికి పోల్చుకుంటే, వాగు అనేది మన మందిరానికి ఉంటుంది. వాక్యం ఎడల అంత తపన మనకు ఉండాలి, మందిరం ఎడల అంత ప్రీతి ఉండాలి. మరి దుప్పి నీరు త్రాగి ఎంతో ఆనందంగా ఉల్లాసంగా ఉన్నట్టే మనం కూడా వాక్యములో మందిరంలో మనం ఆనందిస్తూ తృష్ణ తీర్చుకోవాలని చెప్పి భావం ఇది. ఇది దేవుని వాక్యం జీవ జలముల ఊట, అది ఊరేడి నీటి బుగ్గగా ఉంటుంది. అక్కడ దేవుని సేవకులు అటువంటి బుగ్గ దగ్గర దాహం తీర్చుకునే రీతిగా మరి జనాలను ప్రోత్సహించాలని కూడా మనం అర్థం చేసుకోవాలి. మూడు నాలుగు వచనాల్లో ఆత్మవేదన వ్యక్తం చేశాడు. నీ దేవుడు ఏమాయను, ఈ శత్రువులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, నిత్యము నా నీతో వాళ్ళు అంటున్నారు, నన్ను రాత్రి మగళ్ళు నా కన్నీరు నాకు అన్నపానాలు అయిపోయినాయి, ఒకటే నన్ను హేళన చేస్తున్నారని చెప్పుకుంటాడండి. నాలుగో వచనంలో జనసమూహములతో పండుగ పండుగ చేసుకుంటున్న సమూహములతో నేను వెళ్ళిన సంగతి సంతోషం కలిగిన కలిగి స్తోత్రం చెల్లించు నేను నీ దేవుని మందిరమును వారిని విడిపించిన సంగతి జ్ఞాపకం చేసుకునగా నా ప్రాణము నాలో కరిగిపోతున్నది. ఇక్కడ ఏంటంటే దేవుని మందిరానికి నడిపించటం, గతంలో నడిపించిన అనుభవాలు, మందిరంలో ఆనందించిన అనుభవాలు లేవు ఇక్కడ ఈ ఈ దినాల్లో, ఆ బాధల టైంలో. అప్పుడు ఆ రోజు జ్ఞాపకం చేసుకున్నప్పుడు హృదయం కరిగిపోతుంది అన్నాడు. మరి ఇదే ఇప్పుడు ఈ తెగులు, కరువు, శత్రువు ద్వారా ఇశ్రాయేలీల్ని వాళ్ళని బాధించాడు కదా. ఈ మూడు రకాల శిక్షలు, తెగులు, కరువు, శత్రువు. శత్రువు అంటే యుద్ధాలు, ఈ కరువులు, తెగుళ్ళు. ఇప్పుడు కూడా మన శత్రువుల ద్వారా మనం కూడా ఇప్పుడు తెగుల ద్వారా బాధపడుతున్నాం. శత్రువు ద్వారా ఇచ్చేటువంటి అనుభవాలు జ్ఞాపకం చేసుకుంటే మనం నిజంగానే వెళ్ళి మందిరం ఎంత ఔన్నత్యం ఉందో, మందిరంకి వెళ్లకుండా కొన్ని నెలలు ఉండేటప్పటికీ మనం ఒక్కొక్కరు ఎంత బాధపడ్డామో తెలుసు. ఆత్మలో సత్యంతో దేవుని ఆరాధించి ఎంతకాలం అయిందని వాళ్ళు కూడా జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నారు. అప్పుడే వాక్య కరువు, మరి ఆన్లైన్లో మనం ఉన్నాం ఇప్పుడు, కనీసం ఆ కరువు లేకుండా వాక్యాన్ని అందుకుంటున్నాం. ఈ టెక్నాలజీ అభివృద్ధి అయిన కృపను బట్టి అన్నపానాలు లేని క్షామం కంటే వాక్యం కరువు వచ్చే రోజులు ఉన్నాయి. ఈ కోవిడ్ టైంలో బాగా అర్థం కాగలదు. సంఘం కూడా లేని స్థితిలో మనం నిజంగానే తప్పించాం. అయితే నెహెమ్యా కాలంలో కూడా వాళ్ళు చెరలో ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి ధ్యానం చేసుకున్నారు. అప్పుడు మేము కానీ ఆ నెహెమ్యాను కొందరు భక్తులను మేము తిట్టుకున్నారు, కానీ కొందరు వీళ్ళు మాత్రం తగ్గింపుతో ఏమన్నారు తెలుసా? ప్రభువా మేము పాపులు, మేము అర్హులమే ఈ శిక్షకు అని అన్నప్పుడు, ప్రార్థించినప్పుడు వారిని కరుణించి ప్రేమతో లేవదీసుకున్నాడు. అప్పుడు ఈ బాధలో ఉన్నప్పుడు కూడా దావీదు మాటలు మూడు చోట్ల కూడా ఇదే మాట ఉందండి. నా ప్రాణమా ఎలా ఐదో వచనంలో కృంగి ఉన్నావు, నెక్స్ట్ అధ్యాయంలో కూడా ఇది రిపీట్ అయింది. దేవుని నిరీక్షణించు, ఒక తనతో తను మాట్లాడుకున్నాడండి. మనం కూడా నిరాశ టైంలో మనతో మనం ఇలాగే దావీదు వల్ల మాట్లాడుకుందాం. నేను నిరీక్షణ ఉంచుకో, ఆయన ఇంకనూ నేను స్తుతిస్తాను. ఆయన ఆయనే ఎంతమంది ఎంత ప్రశ్నలు వేసినా సరే, ఎంత విసిగించినా నేను ఇంకనూ స్తుతిస్తా. కేవలం నా హృదయం తొందరపడుతుంది, నీవేళ తొందరపడుతున్నావు, ఆయన నిరీక్షణించు, నా దేవుడే నిరీక్షణ ఆధారం అని తనకు తాను చెప్పుకుని స్తుతించుకున్నాడు. ఆరు నుంచి పది వరకు, దేవా నా ప్రాణం నాలో కృంగున్నది, కావున యోర్దాను ప్రదేశం నుండి హెర్మోను పర్వతం నుండి మిస్సారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకం చేసుకుని నీ జల ప్రవాహంలో ధారలను ధ్వని విని కరడు కరడను పిలుస్తుంది. కరడు అంటే అల, అల ఆ లోపల నుంచి వచ్చే అల ఆగిపోదు. మాటి మాటికి అలలన్నీ అలలు మాటి మాటికి పొర్లు వస్తాయి కదా. అప్పుడు ఆ రకంగా నాకు ఎదురవుతున్నటువంటి డీప్ కాలింగ్ the deep అని ఇంగ్లీష్లో ఉంటుంది. ఈ రకంగా అలలో మరొక అలని చేస్తున్నట్టుగా అంటే శ్రమల పరంపర వస్తుందని బాధపడతాడు. అయితే ఎనిమిదో వచనంలో అయినను అయినను పగటి వేళ తన కృప మరి ఆయన కలుగ చేసి నన్ను నా జ్ఞాపకం చేసుకుని రాత్రి వేళ ఆయనను గూర్చి కీర్తనయు నా జీవ దాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండను. మనకు అదే తోడండి. భక్తుని ప్రార్థనలో ఒక ప్రక్క సమస్య, కృప అన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు, మనవి చేసుకున్నాడు, తోడుగా ఉంటుంది అది అని చెప్పుకున్నాడు. మరి ట్రబుల్స్, ప్రేయరు, గ్రేసు, ప్రైజ్ అంటే శ్రమ, ప్రార్థన, కృప, మరి ఇది సైకిల్గా ప్రైజ్, స్తుతి. ఈ శ్రమ, ప్రార్థన, కృప, స్తుతి ఇవి మన సైకిల్, క్రైస్తవ జీవితంలో సైకిల్గా రావాలండి, రౌండ్గా ఒక తర్వాత ఒకటి. ఇవన్నీ తప్పు మనకి, ఇవన్నీ మన గుండెల్లో పెట్టుకోవాలి, తొందరపడకూడదు. అది మనకి నలభై రెండోది కీర్తన చెప్పేది. నెక్స్ట్ ఇక ఒక రెండు అధ్యాయాలే చెప్పి నలభై రెండో అధ్యాయము నలభై ఒకటి, నలభై రెండు ఈ రెండు అధ్యాయాలతోటి నేను ముగించదలుచుకున్నాను. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.